Hi friends, welcome to my channel.
on చేసి.
ఈ రోజు అయితే పాడే వెళ్తున్నాం అనమాట. అక్కడ మన సబ్స్క్రైబర్ సిస్టర్ అయితే ఉన్నారు. సో ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, వర్షాలు కదా అనేసి మేము వెళ్ళలేదు. అందుకే ఇప్పుడైతే వర్షం తగ్గింది నిన్నటి నుంచి, చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మన పనులు కూడా తొందరగా అవుతాయి. ఇప్పుడైతే వెళ్తున్నాం. మా చెట్టులో పండిన అరటిపళ్ళు అయితే తీసుకెళ్తున్నాం. వాళ్ళకి ఏం తీసుకెళ్ళట్లేదు. మన సిస్టర్ పంపించారు కదా మనకి చీర, ఇప్పుడు మనం వెళ్తున్న వాళ్ళు స్టిచ్ చేస్తారనమాట. అందుకే ఆవిడ దగ్గర కుట్టుకిద్దాం అనేసి, అండ్ అలా చూసినట్టు కూడా ఉంటుంది కదా అనేసి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. వీలైతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇల్లు వాళ్ళు ఎవరు అనేది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఏమొద్దులే కదా.
అంటే అది నాకు కొంచెం నాకు కూడా కొంచెం అలాగే మాట్లాడాలనుకున్నాను, షై అనమాట.
నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కదా, చెప్పాలి నాకు కూడా.
చెప్పలేను.
వీడియోస్ అవన్నీ బ్యూటీ బ్యూటీ టిప్స్.
నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఛానల్ create చేసుకో, తర్వాత
అదే సిరి అన్నది డిసెంబర్లో స్టార్ట్ చేద్దాం లెక్క అంది. ఇంకా డిసెంబర్ అంటే లేట్ అయిపోతుంది కదా.
నువ్వు స్టార్ట్ చేయి, నేను మిగతా ప్రాసెస్ చెప్తాను.
అలాగే అలాగే థీమ్ రా థీమ్. నేను ఒకసారి అలాగే హాల్లోకి వచ్చేసింది. సడన్గా చూసి పాము పిల్లేమో అనుకున్నాను, పాము పిల్ల కూడా ఇంతవరకు వచ్చేసింది.
భలే ఉన్నాయి కదా ఇక్కడ. మొత్తం
ఉమ్.
హౌస్ కూడా తీయ అట్లే అన్నమాట.
ఉమ్.
ఇల్లు ఇల్లు ఇల్లు
నేను తర్వాత పర్లేదు.
మామూలుగా ఉంది కదా. అబ్బా బాబా కదా, మొన్నే అనుకున్నాను ఎండ చూడాలి, దేవుడా ఎండ ఎప్పుడు వస్తుంది అని.
ఇది మొత్తం తీయప్పుడు నేను చెప్తా.
ఉమ్.
ఐఫోన్కి ఒక వన్ ల్యాక్ పెట్టాలి
మనం అంత బడ్జెట్ ఫ్రెండ్స్, ఉమక్క వాళ్ళ ఇంటికి వస్తున్నామని చెప్పాను కదా, సో అక్క అనమాట.
ఎందుకు ఉందండి.
మొన్న మనల్ని చూడడానికి వచ్చారు కదా, మన ఛానల్ని చూసి వచ్చారనమాట ఇంటికి. లాస్ట్ గిఫ్ట్ కూడా తెచ్చారు కదా. మేమైతే ఈరోజు వచ్చామన్నమాట. చాలా రోజుల నుండి వద్దాం అనుకుంటున్నాము, అక్క కూడా పిలుస్తుంది కానీ రావడానికి అవ్వలేదు, అండ్ వర్షాలు కూడా కదా. సో ఈరోజు వచ్చామన్నమాట. అక్క కూడా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. ప్లీజ్ నా వంతు సపోర్ట్ నేను చేద్దాం అనుకుంటున్నాను, నేను మీరు కూడా చేయండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చేస్తారు. అక్క వాళ్ళు ఇల్లు చూసారు కదా, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. నాకు ఎందుకంటే పీస్ఫుల్గా ఉండాలన్నమాట, ఫ్రీగా మొత్తం ఫ్రీగా ఉంది, బాగుంది ఇట్లా అయితే. ఏం చెప్తావు అక్క?
నేను చెప్పలేను కదా.
నిజంగా బాగుంది అక్క ఇల్లు అయితే.
నాచు పెట్టేసింది వర్షానికి. మిషన్ ఇక్కడ పెట్టేసాను, అక్కడ ఉండేదిరా. వర్షానికి ఒంపులు వచ్చేసి మోటార్ ఉందిరా.
మోటార్ ఉందా
అందుకే కొడుతున్నాను, నార్మల్గా కొట్టకూడదు కదా.
అవును.
పోనీలే, ఎంత కష్టపడైనా మన సొంత ఇల్లు కట్టుకున్నారు.
అంతే నిజంగా ఇంట్లో ఇంట్లో గృహప్రవేశం రోజు అయితే చాలా ఏడ్చాను నేను, ఎమోషనల్ అయిపోయాను బాగా. ఎందుకంటే హౌస్ కోసం బాగా మేము కష్టపడ్డాం.
కష్టపడ్డారు. ఇప్పుడు నేను కష్టపడాలి,
ఆ కష్టం తలో ప్రతిఫలం గృహప్రవేశానికి అయితే ఆటోమేటిక్గా కళ్ళ నీళ్ళు వస్తుంది. పచ్చిమిర్చి, ఇదంతా పచ్చిమిర్చి వేసాను.
ఇప్పుడు నేను కష్టపడాలి. మా ఇంట్లో బాగుంది కాయలు.
ఇది బచ్చల కూర వండలేదు ఈ మధ్య అంతా, వర్షానికి రాలేదు మేడ. అసలు స్టెప్స్ కూడా ఎక్కకూడదు.
ఇలా జామ
జామ
చిన్న జామ ఇది
ఉమ్,
మందారం చూసావా?
కొన్నారు కదా
రెడ్,
ఫ్రెండ్స్. గార్డెన్ అనమాట. మేడ పైన చూడండి ఎంత బాగుందో, పువ్వుల మొక్కలు అన్నీ వేస్తుంది. మా ఇంట్లో అంత ప్లేస్ ఉన్న మొక్కలు వేయలేదు సరిగ్గా, కానీ అక్క అయితే మంచి మంచి మొక్కలు వేస్తుంది.
అది నేతి బీరకాయ. మన పాడేళ్ళు అమ్మట్లేదు నేతి బీరకాయ, అందుకే నేను ఆన్లైన్లో మళ్ళీ సీడ్స్ తెప్పించుకొని పెట్టాను.
ఆహా, కాసింది ఒక్కటైనా?
అదిగో
ఉమ్,
వచ్చే
వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది గోంగూర, చిక్కుడుకాయ.
చెట్లు చూపించే బాగున్నాయి అక్క, భలే పెంచుతుంది.
కూరగాయలన్నీ మేడ మీదే
సూపర్. ఇంకా నువ్వు వంకాయలు అలాంటివన్నీ వేసుకోవచ్చు.
మొన్నే నేను ఇంకా వంకాయలు వేసాను ఆల్రెడీ, దాని సర్వీస్ అయిపోయింది. ముదిరిపోతే తీసేసాను రా.
ప్లేస్ ఎక్కువ ప్లేస్ ఎక్కువ ఉంది కదా మంచిగా.
తోటకూర అయిపోయింది, చుక్కకూర అయిపోయింది, పాలకూర ఉంది ఇంకా.
ఇదేదో చచ్చిపోతుందా ఏంటి?
లేదు లేదు, మొన్న వర్షానికి వచ్చేసింది గాలికి, మళ్ళీ పాతాను.
ఉమ్.
ఓహో,
స్టార్టింగ్ అలానే ఉంటుంది కదా. ఇది పేపర్ ఫ్లవర్స్ రా,
అవును. దీనికంటే వాటర్ వాటర్ వెయ్యపోతేనే
వాటర్ వేయకూడదు. ఈ మధ్య వర్షానికి గాలికి ఎగిరిపోయి వచ్చేసింది అది.
అవును,
మళ్ళీ అది మళ్ళీ నాటాను. మా ఇంటి లొకేషన్, మీ ఇంటి లొకేషన్ లొకేషన్ బాగుంటుందిలే మీ ఇంటి దగ్గర.
సూపర్ ఉంది. మీకు కొత్త మా కొత్తగా చూస్తాను కదా అందుకే.
సన్నజాజ్ సన్నజాజ్
సూపర్, బాగా అన్నీ వేస్తున్నావు
బీరకాయ పాదు కూడా వేసాను. ఆ బీరకాయలన్నీ కట్ చేసి తీసేసాను. ఇంకా
సూపర్. ఇంకా అన్ని ఇక్కడే నువ్వు వేసేసుకోవచ్చు.
మొక్కలు ఏమైనా వేసుకుందాం నాకు క్లీన్ చేయించి ప్రజెంట్ మరి అమౌంట్ అంతా పాప సిట్టింగ్ రయ్యి అంటే ఎప్పుడైనా బిర్యానీ అవి తినడానికి
అవును, బాగుంటుంది కొంచెం ఇంకా సూపర్. ఫ్రెండ్స్ ప్లేస్ అయితే చాలా
ఇలాంటి
అవన్నీ తీసిరా కూర్చో.
బాగుంది అనమాట. నాకైతే భలే నచ్చింది. పర్లేదు పర్లేదు, ఎప్పుడు ఉండేదే కదా ఇవన్నీ చేస్తారు. సిట్టింగ్ అనమాట. ఎప్పుడైనా వీకెండ్స్లో హ్యాపీగా ముగ్గురు ఉంటారు, అక్క వాళ్ళ పాప, వాళ్ళ హస్బెండ్, అక్క. సో చిన్న ఫ్యామిలీకి లొకేషన్ అయితే నాకు భలే నచ్చింది. ఇల్లు కూడా సూపర్ ఉంది, ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు. మొక్కలు కూడా చాలా వేసింది చూడండి, మంచి మంచి మొక్కలు, పువ్వుల మొక్కలు, కూరగాయల మొక్కలు కూడా. ఇవేటో కొత్త కొత్త పువ్వులు నేనైతే చూస్తున్నాను. ఇవి బాగుంది. ఇది టీ చేసుకోవచ్చు అంటే ఎప్పుడైనా ట్రై చేసావా?
టీ కాదు కానీ వాటర్లో ఆ ఫ్లవర్ నానబెట్టేసి తాగితే మంచిది.
అదే ఆ వాటర్, అదే శంఖం పువ్వు.
శంఖం, శంఖం ఫ్లవర్స్ శివుడికి చాలా ఇష్టం. వెయ్యొచ్చు కదా మీ ఇంటి దగ్గర గార్డెన్లో.
ఉన్నాయి, మా అన్నయ్య వాళ్ళు వేస్తారు.
ఇంకో విత్తనం వస్తుంది.
వాళ్ళ దగ్గర ఓ దీనికి ఏది ఉన్నాయి అయితే.
ఇంకో ఇవి విత్తనం కాయలు. చాలా మంచి శివుడికి ఇష్టమైన ఫ్లవర్ అంటది శంఖం. అది వాటర్ వాటర్లో నానబెట్టి ఫ్లవర్ తాగితే మంచిది అంట.
బాగా గోంగూర. నాకు మొక్కలు పెంచడం ఇష్టం, కానీ మా అత్త ఏంటంటే పీకాను, అదే నేను వేసాను అనుకో, అక్కడ పీకి అక్కడ అక్కడ పీకి అక్కడ మళ్ళీ మార్చి మార్చి మొత్తాన్ని చంపేస్తాను.
గోంగూర చిక్కుడుకాయ మల్లెపువ్వు.
ఇదేంటి పా ఏంటి పా పాలకూర
పాలకూర వేసాను, చుక్కకూర అయిపోయింది, తోటకూర అయిపోయింది, ఇంకా బచ్చల కూర మ్యాక్సిమం ఆకుకూరలు వేసాను.
సూపర్. నీకు నీకు అలా సరిపోతుంది ఇంకా,
మా ఫ్యామిలీ సరిపోతుంది, అదే పప్పులకు అలా సరిపోతుంది.
ఏమంటారు కదా.
ఆనియన్స్ ఇవి కట్ చేసి పెడితే వర్షానికి నిండిపోయింది. అది మొక్కలకి వేస్తాను ఎండ వచ్చినప్పుడు.
సూపర్ ఎరువు కదా.
ఎరువు బాగా బాగా పనిచేస్తుంది. పుదీనా, జామ
ఆన్ చెయ్యి.
చూసావా పచ్చిమిర్చి ఎన్ని ఉన్నాయి?
నేను ఇంకా
ఇది బ్రహ్మకమలం.
పూసింది ఒకటి ఇప్పుడు వేసావా?
లేదురా ఇప్పుడే వేసాను.
బ్రహ్మకమలం చెట్టు ఇది వాటర్లో ఉండాలేమో, మట్టిలోనేనా?
మట్టి విరజాజి ఇవన్నీ ఇంకా క్లీన్ చేయాలి ఈ మధ్య క్లీన్ చేయాలి కదా.
బాగుంది మొత్తానికి. ఇంకా నువ్వు బోల్డ్ మొక్కలు పెంచుకోవచ్చు.
ఏమైంది ఏంటి ముఖేష్ గారు తీసుకుంటారా? నాదేంటి ప్లేస్ ఇవ్వడానికి?
చెప్పు.
అవునా సరే అయితే ఇంకా అన్నీ ఉన్నారు కదా చూస్తారులే.
అక్కడ
ఏ?
బెండకాయలు రా.
లాస్ట్ ఫ్రెండ్స్ చాలా అభిమానంతో పిలిచారు మాకు. నాకేంటంటే చుట్టాల ఇంట్లోకి వెళ్ళడం, లేకపోతే వాళ్ళు రిసీవ్ చేసుకు అదే వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి బాగా చూస్తుంటారు కదా, అది అలా ఎక్కువ ఇష్టం అనమాట. మా బ్యాడ్ లక్ అంటే ఎక్కువ చుట్టాలు ఎవరు లేరు, పిలిచే వాళ్ళు ఎవరు లేరు, మేము ఎక్కడికి వెళ్ళేది లేదు.
నేనున్నాను కదా,
కాబట్టి అక్క ఎప్పుడెప్పుడు పిలుస్తుందా అని ఎదురు చూస్తే నా నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే ముక్కు మొహం తెలీదు, ఎవరేంటో తెలీదు, జస్ట్ వీడియోస్ చూసి మనల్ని ఇష్టపడి ఇంటి దాకా పిలిచారంటే చాలా హ్యాపీ అనమాట. అందుకే నేను కూడా ఎప్పుడు వెళ్దామా అని ఎదురు చూశాను. సో ఈరోజు అయితే కుదిరింది. చాలా thanks అక్క.
నేను చెప్పాలి
నువ్వెందుకు చెప్తాం, ఏం చెప్పాలి మమ్మల్ని అభిమానిస్తున్నందుకు.
ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటే ఇలా పరిచయం అయ్యావు కదా.
అవును అక్కకైతే thanks thanks.
ఓకే.
ఇంక పైనుండి వస్తూనే ఉంటాం, ఎందుకంటే చుట్టాలు మన subscribars అందరూ చుట్టాలే.
రావాలి.
మీరు అభిమానించే అభిమానం నాకు కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. అదే కొత్త అనుకో, నాకు కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది.
అదే సిరి సిరి అలా అంది, నువ్వు వీడియో చేయక నేను వాయిస్ ఓవర్ ఇస్తానులే అన్నది.
నీళ్ళు బాగుంది, నీట్గా ఉన్నారు. నీకు తీయలేదు కదా నేను.
ఇంకేంట్రా
పింక్ వాళ్ళేమో కదా,
మా ఆయన కొత్త వాళ్ళంటే కొంచెం షై ఫీలింగ్, కొత్త వాళ్ళు కదా కొంచెం కొత్త వాళ్ళు లేకుంటే కొంచెం షై ఫీలింగ్ కదా.
పర్లేదు, కొందరు అంతే, కొంతమంది పర్లేదు.
ఫ్రెండ్స్, అక్క అయితే టీ పెట్టిందనమాట. టీ తాగేసిన తర్వాత అయితే ఒక ఇరవై నిమిషాలు ఆగండి, లాస్య కోసం కేక్ చేస్తాను, పాపం తను వద్దాం అనుకున్నా మీరు తీసుకురాలేదు కదా అంది. లాస్య నిజంగానే పొద్దున్నుండి మీరు వెళ్ళొద్దు, నేను వస్తాను నేను వస్తాను అని అంటూనే స్కూల్కి దిగబెట్టేసామన్నమాట. అలా అంటుంటే మళ్ళీ వెళ్దాంలే అనేసి ఇంకా అక్క అయితే కేక్ వెంటనే చేసేసింది అనమాట. ఫస్ట్ పీస్ అయితే మా ఆయనకి ఇచ్చింది, తిని టేస్ట్ చాలా బాగుంది అన్నారు. కేక్ వీడియో అయితే షార్ట్ వీడియోలో పెడతాను, అది కూడా చూసే. వీడియో ఫుల్గా చూసుంటే నచ్చే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.